మిరియాలతో ఈ పరిహారం చేస్తే చాలు. మిరియాలతో ఇలా చేయటం వల్ల, మిరియాలను కాల్చడం వల్ల మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట ఖచ్చితంగా వింటారు. అలానే కాకుండా మీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీ మాట వినటానికి, మీతో ఉండటానికి, అలానే కాకుండా మీరు చెప్పినట్టు చేయటానికి చక్కగా ఇష్టపడతారని మనకు శాస్త్రం చెబుతుంది. ఒక వ్యక్తిని మనం అధికంగా ఇష్టపడుతూ ఉంటాము. ఆ వ్యక్తి మనతోనే ఉండాలి, మనతోనే అంటే చక్కగా జీవించాలి అని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. కేవలం అండి మనం ఏంటంటే కనుక ఒక ఐదు మిరియాలను తీసుకుని ఈ పరిహారం చేస్తే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాన్ని మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా, మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలతో మనం ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం అంటే ఇప్పుడు మనం ఏంటంటేనండి, మన భర్త మనని అంటే అస్సలు పట్టించుకోడు, మన భర్త మన మాట అస్సలే వినడు, మన భర్త ఏంటంటే మనను అంటే మనం ఇంట్లో ఏదో ఉన్నామా లేమా అన్నట్టు ఉంటాము. కొంతమంది భార్యాభర్తల్ని మనం చూస్తూ ఉంటాము. చాలా వరకు కూడా అండి ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తే అంటే వారి జీవితం బాగుంటుంది, వారి లైఫ్ బాగుంటుంది తెలియక చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. మీరు చేసిన తర్వాత ఫలితాన్ని చూసేసి అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోవటం జరుగుతుందన్నమాట. మిరియాల పరిహారానికి అంతటి ప్రాధాన్యత ఉంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అండి ఈ మిరియాల పరిహారం అనేది ఆచరించండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, ఇవేంటంటే గనక మనం అంటే ఒకరిని మన వైపుకు అంటే తిప్పుకునేలాగా, ఒకరి మాటని అంటే ఇప్పుడు మన భర్త ఉన్నాడు, మన మాట అస్సలు వినడు, మనల్ని అసలు పట్టించుకోడు అనుకోండి, ఆ వ్యక్తిని మన వైపుకు లాగేసేలాగా ఈ మిరియాలు పనిచేస్తాయన్నమాట. అలాగే కాకుండా ఈ మిరియాలలో ఉండే శక్తి ఏంటంటే కనుక చాలా శక్తి ఉంటుందండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ వీటితో పరిహారం చేస్తే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీ భర్త మిమ్మల్ని అసహించుకుంటున్నా, మిమ్మల్ని ఇష్టపడకపోతున్నా, అలాగే కాకుండా మీ మాట వినకపోతున్నా, మిమ్మల్ని పట్టించుకోక మిమ్మల్ని వదిలేశాడు, అలాగే కాకుండా చాలా ఇబ్బంది పడిపోతున్నారు, అసలు ఏం చెయ్యాలి, మా జీవితం బాగుండాలి అంటే గనక మీరు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే గనకనండి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, తప్పకుండా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఇది అంటే భర్త మిమ్మల్ని పట్టించుకోవడానికి చేయొచ్చు, అలానే కాకుండా భర్త మీ మాట వినేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. దానికి తోడు భార్య కూడా మీ మాట వినేలాగా చేసుకోవచ్చు. రెండు వైపులా పనిచేస్తుందండి, ఒకవైపు అని కాదు, రెండు వైపులా పనిచేస్తుంది. ఇప్పుడు మనము కొన్ని సిచ్యువేషన్లు చూస్తున్నాం కదా, అసలు మేము బాలేమండి, మా భర్త మమ్మల్ని దూరం పెడతాడండి, అసలు మమ్మల్ని పట్టించుకోడు, మాతో మాట్లాడడం కూడా ఇష్టపడండి, అసలు మమ్మల్ని పక్కకు అంటే తీసి పడేస్తూ ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాదు, మేము అందంగా లేవని మమ్మల్ని ఇలా చేస్తాడండి మా భర్తని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది భార్యలు కూడా అలాగే చేస్తాడు, అసలు భర్త బాలేడని భర్తని దూరం పెట్టడం, అలాగే కాకుండా భర్తని పట్టించుకోకపోవటం, అసలు వచ్చిన ఇంటికి పలకరించకపోవటం, ఆయన కన్నం పెట్టకపోవటం, నీళ్ళు ఇవ్వకపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటేనండి మనం చూస్తూ ఉంటాం. సర్వసాధారణంగా మన కుటుంబంలో జరుగుతుంది, మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడి భార్యాభర్తల బంధం బాగుండటానికి ఉపయోగపడే పరిహారము ఇది. భార్యాభర్తలనే కాదు, ఇష్టపడిన వ్యక్తిని అంటే మనం ఇష్టపడి ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకుంటాం, అలాంటి వ్యక్తులపై కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి, మిరియాలు ఖచ్చితంగా ఐదు ఉండాలి. ఈ మిరియాల వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చేసిన తర్వాత మీరు అంటారు, చాలా బాగా చెప్పారండి, చాలా బాగా అర్థమైంది, చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మేము అంటే ఒకటికి రెండు సార్లు ఈ పరిహారం చేయొచ్చు. మిరియాలు కాబట్టి పెద్దగా హాని కలిగించవు, ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఏంటంటేనండి ఇక్కడ మనం చెప్పే ఈ విషయాలన్నీ కూడా మన సొంతంగా అయితే కావు. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, ఇది ప్రాచీన పరిహారము. పూర్వకాలంలో మన ఋషులు అధికంగా ఈ పరిహారాన్ని ఆచరించేవారు. ఈ పరిహారం చాలా మంది కూడా చేస్తారు. ఇది చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వచ్చిందని కూడా అంటే చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇతరులు అంటే మీ భర్త కానీ, మీరు ఇష్టపడ్డ వ్యక్తి కానీ, ఇతరులు ఎవరైనా సరే మీ మాట వినాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం మిరియాలు, ఐదే ఐదు మిరియాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. అందరి ఇండ్లలో ఉండే మిరియాలు మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా అంతే మేలు చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. అలాగే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు చేస్తే పరిహారం మీకు సిద్ధించకపోతే పరిహారం తప్పని కాదు, మన స్థితిగతి బాగాలేదని మనం అర్థం చేసుకోవాలి. మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకు పరిహారం ఏంటంటే గనక పెద్దగా ఫలించదు, ఫలితాలను ఇవ్వదనమాట. అదే మన యొక్క స్థితిగతి బాగుండాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకి ఈ పరిహారం ఖచ్చితంగా అనుకూలిస్తుందనమాట. కొంచెం సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా ఫలితం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. నలుపు రంగుతో ఉండే పదార్థాలతో కానీ, నలుపు రంగుతో ఉండే వస్తువులతో కానీ మనం ఏదైనా పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందనమాట. అలాగే ఈ మిరియాల పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మిరియాలను ఐదింటిని తీసుకోండి. తీసేసుకొని ఈ మిరియాలను ఏంటంటే కనుక చక్కగా మీరు, మనం ఆడవాళ్ళం కొంతమంది పర్సనల్ పర్సెస్ పెట్టుకుంటూ ఉంటారు కదండి. అలా పర్సనల్ పర్సులు పెట్టుకునే దగ్గర ఏంటంటే మన చెమట ఉంటుంది కదా, ఆడవాళ్ళ యొక్క శరీరపు చెమట, ఈ చెమట ఏంటంటే ఈ మిరియాలకు తగిలేలాగా ఒక రాత్రి మొత్తం మన దగ్గర పెట్టి మనం పడుకోవాలి. అలా కుదరని పక్షాన ఏంటంటే ఉదయం పూటనైనా సరే మీరు పెట్టుకోండి. ఈ మిరియాలు కొంచెం చెమటని అబ్జర్వ్ చేసుకొని కొంచెం ఏంటంటే నీటిని అంటే పీల్చుకుంటాయన్నమాట మిరియాలు. అలా పీల్చుకున్న తర్వాత ఈ మిరియాలను ఏంటంటే కనుక చక్కగా అరగదీయండి. లేదంటే వాటిని పౌడర్ లాగా చేసైనా సరే మీ భర్తకు కానీ లేదంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తికి కానీ మీరు అంటే వారి యొక్క భోజనంలో కలిపి పెట్టవచ్చు అనమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం చూస్తాము. మన శరీరం నుంచి చెమటని అంటే మిరియాలు తీసుకుంటాయి కదా, అంటే మరి మీరు డైరెక్ట్గా కాకుండా మీరు ఒక పేపర్లో పొట్లం కట్టి పెట్టొచ్చు. మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం ఏదైతే ఆలోచించుకుంటామో, మనం ఏదైతే చెప్పుకొని చేసుకుంటామో అలా ఆ మిరియాలు అవి గ్రహించుకుంటాయన్నమాట. అంటే ఇప్పుడు మిరియాలను పెట్టుకునేటప్పుడు మనం ఏం చెప్పుకుంటామండి, మా భర్త మా మాట వినాలని మేము చేస్తున్నాం, మా భర్త మాకు అనుకూలంగా ఉండాలని చేస్తున్నాం, తప్పేమీ లేదనమాట. అలాగే కాకుండా మనం మన దగ్గర పెట్టుకునేటప్పుడు మా భార్య మా మాట వినాలి, మా భార్య మమ్మల్ని పట్టించుకోవాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని మనం పెట్టుకుంటాం కదా. మిరియాలకు గ్రహించుకునే శక్తి ఉంటుంది కాబట్టి మిరియాలు ఏంటంటే గ్రహించుకుంటాయి. మన యొక్క గ్రహస్థితి అనేది కూడా మెరుగుపడి మిరియాలు అవి గ్రహించుకున్నప్పుడు ఆ తర్వాత వాటిని తీసేసి మనం వాడుకుంటాం కదా, అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీరు చెయ్యండి, చేసిన తర్వాత మీరు అంటారండి బాగా ఉపయోగపడిందండి. ఎందుకంటే చాలా చిన్న పరిహారం, పెద్దగా ఫలించే అంటే ఫలిస్తుంది, ఫలితాలను తెచ్చిపెడుతుంది, పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదనమాట. చాలా చిన్న పరిహారము చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందండి. మీకు ఎంతలా ఈ పరిహారం ఉపయోగపడుతుందంటే మీరు అసలు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆశ్చర్యపోవటమే కాదు, అసలు అంటే షాక్ అయిపోతారు, అబ్బా మిరియాలతో మేము చేస్తే ఇంత బాగా మాకు ఫలితం వచ్చిందా అని. ఎందుకంటే చెమట లాగేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనం అన్నీ చెప్పుకుంటాం, మన బాధ అంటే అది గ్రహించుకుంటుంది, ఆ మిరియాలు గ్రహించుకుంటాయి, మన యొక్క ఇబ్బంది మిరియాలు గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్నప్పుడు ఆ మిరియాలను మనం ఇష్టపడ్డ వ్యక్తికి మనం కలిపి పెట్టడం వల్ల మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. పెట్టిన రోజే మీ మాట విని మీ వెంటే తిరుగుతారని కాదు, కానీ ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల సమయం తర్వాత అది పనిచేయడం ప్రారంభించినప్పుడు వారు మనకు అనుకూలంగా మారి మన మాట వింటారు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది, తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. The best పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడూ చెప్పుకుంటాం భార్యాభర్తలు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటేనే పిల్లలు అన్నీ బాగుంటాయి. కాబట్టి భర్తపై భార్య చేయడంలో తప్పేమీ లేదు. కానీ మీరేంటంటేనండి మరీ మా భర్త మా మాట వినాలి, మా దగ్గర పడి ఉండాలి, ఇలా చెడు కోసం చేయకండి, మంచి కోసం చేయండి. భర్త భార్యలు మేము బాగుండాలి, మేము కలిసి ఉండాలి, మేము చక్కగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి. మనం ఎదుటి వాళ్ళని చూసినప్పుడు అబ్బా వారు ఎంత భార్యాభర్తలు ఎంత బాగున్నారు, వారిలాగా మేము లేమే అని మనం కుళ్ళుకుంటూ ఉంటాం కదా, చెప్పుకుంటూ ఉంటాం మన మనసులో. అలా మనం చూసి కూడా నలుగురు చెప్పుకునే విధంగా మనం ఉన్నట్టయితేనే మన జీవితం అనేది బాగుంటుంది, మన పిల్లల లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చెమట గ్రహించుకున్నప్పుడు, అలానే కాకుండా చెమట తగిలినప్పుడు, అది మన శరీరం దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ మిరియాలు ఏంటంటే కనుక చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీకు ఇంకొక సందేహం రావచ్చు, మరి మీ మగవాళ్ళం పర్సనల్ పర్సనల్ పెట్టుకోం కదండి, మరి చెమట ఎలా తాకుతుందని. ఏమీ లేదండి, ఒక దారంతో మిరియాలను కూడా కట్టుకోవచ్చు. ఒక అంటే ఒక పొట్లంలాగా కట్టేసి రాత్రికి పడుకునేటప్పుడు మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. ఖచ్చితంగా తెల్లారి లేచిన తర్వాత వాటిని ఏంటంటే కనుక మీరు తినే ఆహార పదార్థాలలో కలిపి పెట్టండి. కానీ మరి సందేహాలు వచ్చేలాగా, డౌట్లు వచ్చేలాగా చేస్తే అవి పెద్దగా ఫలించవన్నమాట. ఎవరికి తెలియకుండా కొంచెం రహస్యంగా చేయండి. రహస్యంగా చేస్తే ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీ మాట విని మీకు అనుకూలంగా ఉంటారు. ఇది ఒకటికి రెండు సార్లు చేయండి. దీనివల్ల ఎఫెక్ట్ ఉండదు, దీనివల్ల ఏ ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కూడా న్యాచురల్ పరిహారాలు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చే పరిహారాలు అనమాట. చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఎంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయంటే మీరు ఆశ్చర్యపోతారనమాట. కానీ వెంటనే ఫలితం అయితే రాదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మగవారికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. మిరియాలే కదా, మిరియాలతో చేస్తే వస్తుందా అని అనుకోకూడదు. మిరియాలతో చేస్తే ఎందుకు రాదు, వస్తుంది అనుకుని చెయ్యండి, ఖచ్చితంగా సిద్ధించి మీ యొక్క భర్త కానీ మీరు ఎక్కువగా ఇష్టపడ్డ వ్యక్తి కానీ మీకు అనుకూలంగా మారటానికి ఖచ్చితంగా ఉపయోగపడే పరిహారం. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఇది వశీకరణ ప్రక్రియ లాగానే, కాకపోతే ఏంటంటే మన చెమట గ్రహించుకున్న తర్వాత కలిపి భోజనంలో పెడుతున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆడవారైనా మగవారైనా సరేనండి, ఆ మిరియాలకు ఐదింటి మిరియాలకు ఏంటంటే చెమట తాకితే చాలు, ఖచ్చితంగా మన మాట విని మనకు అంటే ఎదురు చెప్పరనమాట. ఎదురంటే మరీ మన దగ్గర పడుంటారు, మన మాట విని మనకే అనుకూలంగా ఇలా కాకుండా ఫస్ట్ దానికంటే ఇప్పుడు కొంచెం మారుతారు. మెల్లిమెల్లిగా ఇలా చేస్తూ ఉంటే మారే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా మన మాట వినే అవకాశం ఉంటుంది, మనకు తిరుగుండదు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా మనకు మనం పరిహారం చేస్తే సిద్ధిస్తుంది. ఇన్ని పరిహారాలు చెబుతారు, మరి ఏది చేసుకోవాలండి అంటే మీకు ఏదైతే అంటే అనుకూలిస్తుందో, ఏదైతే సిద్ధిస్తుందో చూసుకోండి. కొంతమందికి మిరియాల పరిహారం ఉపయోగపడితే, కొంతమందికి పసుపు పరిహారం ఉపయోగపడుతుంది, కొంతమందికి ఇలా ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట పరిహారాలు. కాబట్టి ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు అంటే ఫలితాన్ని చూడగలుగుతారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఏంటంటేనండి ఈ యొక్క పరిహారాలను తప్పకుండా అంటే ఆచరించుకోండి. ఇలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఇది కూడా మిరియాలకు సంబంధించిందే, ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఏం చేయండి అంటే కనుకనండి, భర్త అంటే పరాయి అంటే వేరే వాళ్ళతో ఉంటున్నారండి, మా భర్త ఇంకా మా దగ్గరికి అంటే రావటం లేదు, మేము చాలా ప్రయత్నించాము, చాలా ఇబ్బంది పడిపోయాము, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా చేస్తున్నాడో కూడా మాకు తెలియదండి, మేమైతే చాలా మా భర్తని చాలా ఎక్కువగా ప్రేమిస్తాం, చాలా వరకు కూడా మా భర్త అంటే మాకు చాలా ఇష్టం అండి, మా భార్య అంటే కూడా ఇష్టమని కొంతమంది ఉంటూ ఉంటారు కదండి, ఏడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు అయినా సరే, లేదంటే వేరే అంటే ఆడవాళ్ళ యొక్క వ్యామోహంలో పడి అంటే భార్యను వదిలిపెట్టడం, భార్యని ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తూ ఉంటే ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఇది సిద్ధించి మీకు ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీ భర్త అంటే ఇంకా వేరే వాళ్ళ ఆడ ఆడవాళ్ళ జోలికి వెళ్లకుండా ఉపయోగపడే పరిహారం ఒకటే పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక నలుపు రంగు వస్త్రం ఉంటుంది కదా, నలుపు రంగు వస్త్రం అందరికీ తెలిసిందే కదా. ఈ నలుపు రంగు వస్త్రము ఈ ఐదు మిరియాలు ఉంటాయి కదా, వీటిని తీసుకోండి. నలుపు రంగు వస్త్రంపై ఏం చేయండి అంటే కనుక తెలుపు అంటే ఏదైనా అంటే స్కెచ్ మార్క్ కానీ, పెన్సిల్ కానీ, పెన్ కానీ, లేదంటే చాక్ పీసులు ఉంటాయి కదండి, వాటితో మీరు ఏం చేయండి అంటే ఆ నలుపు రంగు వస్త్రం మీద మీ భర్త మీ మాట వినాలి, మా భర్త మా దగ్గర ఉండాలి అనేసి ఆ నలుపు రంగు చిన్న వస్త్రం చిన్న గుడ్డని తీసుకుని దానిపైన ఏం చేయండి అంటే కనుక ఆ క్లాత్ పైన చక్కగా రాయండి. అంటే మీ భర్త మీ మాట వినేలాగా మీరు రాయండి. అంటే మరీ ఓ పెద్దగా రాయకండి, చిన్నగా మీరు ఏంటంటే రాసేయండి. రాసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ మిరియాల ఐదు కూడా చక్కగా చేతిలో పట్టుకోండి.
పట్టుకొని మీరు అంటే సంకల్పం చెప్పుకోవాలి. మిరియాలు పట్టుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఆ క్లాత్ మీద రాయాలి. రాసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ మిరియాలు ఆ క్లాత్లో పెట్టండి. అంటే నలుపు రంగు వస్త్రం ఉంది కదా, అందులో పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగండి గుర్తు పెట్టుకోండి, ఇంట్లో చేస్తే పెద్దగా ఇదైతే ఫలించదు, ఫలితం అయితే రాదు. బయట అంటే చెట్ల దగ్గర అంటే కొంచెం ఎవరు లేని జనవాస లేని ప్రదేశము, అంటే ఎవరు తిరగని ప్రాంతంలో ఇలా చేసుకోండి. ఎక్కువగా ఏంటంటే నీళ్లు ఉండే ప్రదేశంలో చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మిరియాలను నలుపు రంగు వస్త్రంలో పెట్టేసి చక్కగా అండి అందులో ఒక వీలుంటే ఒక రెండు మూడు కర్పూర బిళ్ళల్ని వేయండి. వేసేసి ఆ వస్త్రాన్ని మొత్తం కాల్చేయండి. ఇలా కాల్వడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? భర్తపై ఏదైనా చెడు ప్రభావం ఉండి ఆ చెడు వల్ల ఏంటంటే భర్త వేరే వాళ్ళ అంటే మోజులో పడిపోవటం, వేరే వాళ్ళ ఎమ్మటి తిరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే గనక మనం ఏం చేయలేమండి, వాటిని తిప్పికొట్టడానికి ఇలాంటి పరిహారాలే ఉపయోగపడతాయి. ఇవేంటంటే బయటికి వెళ్ళి మనం డబ్బులు ఖర్చు పెట్టి సాధువుల దగ్గరికి వెళ్ళినా వారు ఖచ్చితంగా ఇదే పరిహారం చెప్తారు. ఎందుకంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అన్నమాట ఇది. కాబట్టి ఇలా చేయండి. వస్త్రంపై మా భర్త మా మాట వినాలి, లేదంటే మా భార్య మా మాట వినాలి, అంటే మాతోనే ఉండాలి అని రాయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మాతోనే ఉండాలని రాసేసి అందులో ఐదు మిరియాలు కొన్ని కర్పూర బిళ్ళలను వేసేసి నీళ్లు ఉండే ప్రదేశం దగ్గర కాలిస్తే చాలా మంచిది. ఒకవేళ నీళ్లు లేకపోతే మీరు అంటే జనావాస తిరగని ప్రదేశం, అంటే జనాలు ఎక్కువగా వెళ్ళని ప్రదేశంలో కాల్ చేయండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మీ జీవితం మారిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తే అమావాస్యకు చేయండి, లేదంటే పర్ అంటే పౌర్ణమి, అష్టమి తిథులు, అలాగే కాకుండా పంచమి తిథులు, సప్తమి తిథులు, అలానే వచ్చేసి ఏంటంటే ఆదివారాలు ఇలా చేసుకోండి. ఇలాంటి రోజుల్లో చేసుకుంటే ఫలితం అధికంగా వస్తుంది. కానీ మిగతా వా అంటే మిగతా వారాల్లో చేసుకుంటే పెద్దగా ఫలితం రాదు. మనం ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మిగతా వారాల్లో చేసుకున్న వస్తుంది. రెండో పరిహారం అయితే ఇలా మీరు అంటే ఇలాంటి తిథి వార నక్షత్రాలు ఉన్నప్పుడు చెయ్యండి.